Hello everyone, welcome to B one News. కోర్టులు, అప్పులు, దివాలా, ఇలా ఎటు చూసుకున్నా అనిల్ అంబానీకి పరిస్థితులు సహకరించడం లేదు. కష్టకాలంలో ఉన్న అనిల్ అంబానీకి అండగా ఉంటానని ఓ వ్యక్తి వచ్చాడు. నెల రోజుల్లో అతని కష్టాలు మొత్తం తీరుస్తానని, అప్పుల భారం నుంచి బయటపడేస్తానని ఘంటాపదంగా చెప్పాడు. ఇంతకీ ఎవరతను? పేరు మోసిన బ్యాంకరా? ముఖేష్ అంబానీకి మించిన ధనవంతుడా?
mukesh ambani, anil ambani ఇద్దరూ అన్నదమ్ములు. చెరి సమానంగా ఆస్తులు పంచుకున్నారు. ఒకానొక దశలో ఇద్దరూ వ్యాపారంలో పోటీ పడ్డారు. అప్పట్లో అనిల్ ఆసియాలోనే అతిపెద్ద ఎనిమిదవ ధనవంతుడిగా రికార్డు సృష్టించారు. అలానే పరిస్థితులు అతనికి అనుకూలంగా ఉంటే ఈ సమయానికి ముఖేష్ అంబానీని మించిపోయేవాడు. కానీ కర్మఫలం అతడికి అనుకూలంగా లేదు. ఫలితంగా నష్టాలు, కష్టాలు, అప్పులు. దీంతో anil ambani క్రమంగా తగ్గిపోయాడు. అన్న mukesh ambani చేయూత ఇచ్చినప్పటికీ కోలుకోలేకపోయాడు. ఇప్పట్లో కోలుకునే అవకాశాలు కూడా లేవు. అయితే యూట్యూబ్ ఛానల్లో ఓ జ్యోతిష్యుడు ఇటీవల అంబానీ కుటుంబంలో జరుగుతున్న పరిణామాలపై తనదైన ముత్యాల థియరీని బయటపెట్టాడు. ఒక ఖర్చీఫ్, ధీరుభాయ్ అంబానీ, anil ambani, mukesh ambani ఫోటోలను ప్రదర్శించి రెండు ప్లాస్టిక్ గన్స్తో ఏవేవో ట్రిక్స్ ప్లే చేశాడు. ధీరుభాయ్ అంబానీ ఆత్మ అనిల్ అంబానీని వెంటాడుతోందని, అది వెంటాడుతున్నన్ని రోజులు అనిల్ అంబానీకి ఈ కష్టాలు తప్పవని, నెల రోజుల్లో anil ambani అప్పులు తీర్చుతానని ప్రకటించాడు. అంతేకాదు, తనను నమ్మి anil ambani తీసుకెళితే అతనికి అంతా శుభమే జరుగుతుందని ప్రకటించాడు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. తండ్రి ఆత్మ కొడుకును వెంటాడటమేంటి? ఆత్మ వెంటాడితే నష్టాలు వస్తాయా? anil ambani కష్టాలు తీర్చేంత సత్తా ఉన్నవాడివి, ముందు నీ బతుకును ఎందుకు బాగు చేసుకోలేకపోయావు? సోషల్ మీడియా వాడకం పెరిగిన కొద్దీ ఇలాంటి చెత్తను రోజూ చూడాల్సి వస్తోందంటూ నెటిజన్లు రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు.